గంగాస్నానఫలం chandhamama katha. ఒక ఊళ్ళో ఒక అమాయకుడైన బ్రాహ్మణ గృహస్థుడు ఉండేవాడు. ఆయన ఒకనాడు ప్రమాదవశాత్తు ఏదో పాపకృత్యం చేశాడు. దానికి ప్రాయశ్చిత్తమేమిటని పెద్దలను అడిగితే గంగా తీరానికి వెళ్ళి బతికి ఉన్నంతకాలము గంగా స్నానాలు చేస్తూ దైవధ్యానం చేస్తూ ఉన్నట్లయితే పాప పరిహారం అవుతుందన్నారు. అందుచేత బ్రాహ్మణుడు తన యావదాస్తిని తన కొడుకు అప్పగించి తాను కర్రా బుర్రా తీసుకుని గంగను వెతుక్కుంటూ బయలుదేరాడు. వెళ్ళగా వెళ్ళగా ఆయనకు ఒక వాగు తగిలింది. ఆ వెర్రి బ్రాహ్మణుడు ఆ వాగును చూసి అదే గంగా అనుకుని భక్తితో అందులో స్నానాలు చేస్తూ దాని ఒడ్డున కూర్చుని భగవద్ధ్యానం చేసుకుంటూ ఐదేళ్లు గడిపాడు. ఒకనాడు ఒక శివభక్తుడైన సన్యాసి అటుగా వెళుతూ బ్రాహ్మణుడితో, నాయనా, ఇక్కడేం చేస్తున్నావు అని అడిగాడు. దానికి బ్రాహ్మణుడు, స్వామి, నేను తెలియక ఒక మహాపాపం చేసి దాన్ని పోగొట్టుకునేటందుకు ఈ గంగా తీరాన దైవధ్యానం చేసుకుంటున్నాను అని జవాబు చెప్పాడు. ఈ ముష్టివాగునా గంగంటున్నావు అని సన్యాసి అడిగాడు. స్వామి, ఇది గంగానది కాదా అని బ్రాహ్మణుడు ప్రశ్నించాడు. సన్యాసి పెద్దగా నవ్వి, ఓయి వెర్రివాడా, గంగకు ఈ వాగుకు తేడా లేదా? చదల పుట్టను మేరు పర్వతం అనుకుంటివే. నీ వంటి అమాయకుడు ఉంటాడని నేను కలలో కూడా అనుకోలేదు. నువ్వు వెళ్ళదలుచుకున్న గంగానది ఇక్కడికి ఎన్నో వందల కోసుల దూరాన ఉన్నది అని బ్రాహ్మణుడికి చెప్పాడు. స్వామి, నాకు మహోపకారం చేసి ఎంతో పుణ్యం కట్టుకున్నారు అంటూ బ్రాహ్మణుడు తన కర్రాబుర్రా తీసుకుని వాగు ఒడ్డు నుంచి కదిలి నడవగా నడవగా ఒక చిన్న నది తగిలింది. అది తప్పక గంగై ఉంటుందని బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి అందులో స్నానాలు చేస్తూ దాని ఒడ్డున కూర్చుని దైవధ్యానం చేసుకుంటూ మళ్ళీ ఐదు సంవత్సరాలు గడిపాడు. ఆ తర్వాత ఒకనాడు అటుగా ఒక కాపాలికుడు వెళుతూ బ్రాహ్మణుని పలకరించి, ఊరు పేరు లేని ఈ నదీ తీరాన్ని తపస్సు చేస్తూ ఐదు సంవత్సరాలు గడిపావా? ఎంత వెర్రివాడివి! ఈ పనే గంగా తీరాన్ని చేసినట్లయితే నీకు అంతులేని పుణ్యం వచ్చి ఉండునే అన్నాడు. బ్రాహ్మణుడు ఉలిక్కిపడి, అదేమిటి స్వామి, ఇది గంగానది కాదా అని అడిగాడు. ఇదా గంగ? నక్క ఎక్కడైనా సింహం అవుతుందా? ఈ నదికి గంగకు సామ్యమే లేదు అన్నాడు కాపాలికుడు. స్వామి, తమరు ఇలా వేంచేయడం ఎంతో మంచిదైంది. నాకు ఈ సంగతి చెప్పి మీరెంతో పుణ్యం సంపాదించుకున్నారు అంటూ బ్రాహ్మణుడు తన కర్రా బుర్రా తీసుకుని ఆ నది తీరాన్ని నుంచి బయలుదేరి నడవగా నడవగా కొన్నాళ్లకు నర్మదా నది వచ్చింది. ఇది తప్పక గంగే అని రూఢీ చేసుకుని బ్రాహ్మణుడు రోజు ఆ నర్మదలో స్నానాలు చేస్తూ దాని ఒడ్డున కూర్చుని దైవధ్యానం చేస్తూ అక్కడే ఐదేళ్ల కాలం ఉండిపోయాడు. ఇలా ఉండగా ఒకనాడు ఒక యాత్రికుడు అటుగా వచ్చి బ్రాహ్మణుడు కూర్చుని ఉన్న చోటనే నదిలో పూలు చెల్లి నదిని నర్మదా అని సంబోధించి స్తవం చేయసాగాడు.
బ్రాహ్మణుడు ఆ యాత్రికుని సమీపించి, అయ్యా, ఈ నది పేరేమిటి అని అనుమానంతో అడిగాడు. ఇది మహాపవిత్రమైన నర్మదా నది కాదుటండి, ఆ సంగతి మీకు నిజంగా తెలియనే తెలియదా అని యాత్రికుడు బ్రాహ్మణ్ణి ఎదురు ప్రశ్నించాడు. బ్రాహ్మణుడు దీర్ఘంగా నిట్టూర్చి, అయ్యా, మీరు నాకు చాలా మేలు చేశారు అంటూ తన కర్రా బుర్రా తీసుకుని మళ్ళీ అక్కడి నుంచి కదిలాడు. అయితే ఇప్పుడు బ్రాహ్మణుడి శక్తి యావత్తూ ఉడిగిపోయింది. ఇల్లు వదిలి పదిహేనేళ్లయ్యింది. వయసు మళ్ళీపోయింది. దానికి తోడు తపస్సుతో ఆయన శరీరం శుష్కించింది. అందుచేత ఆయనకు ప్రయాణం అతి కష్టమనిపించింది. పగలు ఎండబాధ హెచ్చుగా ఉంది. నీరసం చేత కాళ్ళు చురుకుగా కదలటం లేదు. అయినా ఆయన పట్టుదలతో పడుతూ లేస్తూ ప్రయాణం చేశాడు. చివరకు నడవలేని స్థితి వచ్చింది. అయినా ఆయన పాకుతూ డేకుతూ ప్రయాణం సాగించాడు. తన శరీరంలో ఊపిరి ఉన్నంత దాకా శరీరాన్ని ఈడ్చుకుంటూ వెళ్ళి వెళ్ళి చిట్ట చివరకు ఒక గుట్ట మీద నుంచి గంగానదిని కళ్ళ చూశాడు. గంగలో స్నానాలు చేసే అసంఖ్యాకులైన యాత్రికులను చూశాడు. బ్రాహ్మణుడు ఉదయం ఆనందంతో నిండిపోయింది. ఆయన అక్కడే ప్రాణాలు వదిలాడు. యమదూతలు ఆయన్ను యమధర్మరాజు దగ్గరకు తీసుకుపోయారు. ఈ మనిషి ఏమేం పాపాలు చేశాడు అని యముడు చిత్రగుప్తుని అడిగాడు. ఒకే ఒక పాపకార్యం చేశాడు, కానీ పదిహేనేళ్లు గంగా స్నానాలు చేసినందువల్ల ఆ పాపం పరిహారం అయ్యింది అని చిత్రగుప్తుడు చెప్పాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.